ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటూ ఉంటాము. ఈ తొలి ఏకాదశి ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో 4 నెలలు యోగ నిద్రలోనికి వెళ్ళేటువంటి పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ఈసారి ఏకాదశి జూలై 6 ఆదివారం రోజు వస్తుంది. ఇక మరి ఏకాదశి రోజు చాలామంది కూడా ఉపవాసం చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటివి అంటే తామసమైన ఆహారాన్ని తినకూడదు. ఈరోజు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అంటూ ఉంటారు. ఇంకా ఈరోజు ఏంటంటే ఎవరైనా సరే ఇతరులను అవమానించడం కానీ వాళ్ళకి చెడు జరగాలని కోరుకోవడం కానీ చేయకూడదు. అంటే మనస్సులో కూడా ఎంతో చక్కటి పవిత్రమైనటువంటి ఆలోచనలతో ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి శ్రీమన్నారాయణుడికి పూజలు జరపాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేసి, ఒకవేళ అది మీకు రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తూ ఉండాలి. పండ్లు అలాగే తీపి వస్తువులు అంటే తీయని పదార్థాలు ఇంకా పంచామృతాలు స్వామికి నైవేద్యంగా పెట్టవచ్చు. లేని వారికి దానం చేయడం చాలా మంచిది ఈరోజు. ముఖ్యంగా సాత్విక ఆహారం తీసుకోవడం, సానుకూలమైనటువంటి ఆలోచనలను మనసులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇక తొలి ఏకాదశిని దేవశయన ఏకాదశి, పద్మ ఏకాదశి, ఉత్తాన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. స్వామి యోగ నిద్రలోనికి ప్రవేశిస్తాడు. ఇప్పటి నుంచి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు. అందుకని ఇదొక మంచి సమయం కాబట్టి స్వామిని పూజిస్తూ చక్కటి ఆలోచనలతో మన తోటి వారందరికీ సహాయం చేస్తూ గడపడం ఎంతో మంచిది. ముఖ్యంగా ఈరోజు ఉపవాసం అందరికీ కూడా క్షేమకరం. ఉపవాసం ఉండి స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకున్న వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఓం నమో భగవతే వాసుదేవాయ.